మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రవిందర్ బొడ్డుపల్లి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్నది ఆవు మజ్జిగ. ఆవు పాలు వేడి చేసి తోడేసి పెరుగు నుండి వెన్న తీ ప్రతిరోజు వెన్న తీస్తూ ఉంటాము. తీసిన తర్వాత ఇరవై నుండి ముప్పై ముప్పై లీటర్ల వరకు ఆవు మజ్జిగ మా దగ్గర అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా కావాల్సిన వారు ఉంటే ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎవరికైనా కావాల్సిన వారైతే ఈ పై స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ పైరుకి ఇది స్ప్రే చేయడం వల్ల చాలా హెల్దీగా పెరుగుతుంది, గ్రోత్ బాగుంటుందండి. యూరియా వేస్తే ఎలా ఉంటుందో, యూరియా ఇది వేసిన ఒకసారి స్ప్రే చేస్తే నలభై ఐదు రోజుల వరకు గ్రీన్గా ఉంటుంది. మీకు ఎవరికైనా ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఈ మజ్జిగ. కావాల్సిన వారు ఈ పైన స్క్రీన్ పైన కనబడే నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్, తెలుగు తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో మేము ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా కొరే పంపించగలము.